జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. అది శీతాకాలం, ఎముకలు కొరికే చలి. దేశాధినేత కలాంను స్వాగతించటానికి ఉన్నతాధికారులు, సిబ్బంది బారులు తీరి నిలబడ్డారు. ఇంతలో కలాం రానే వచ్చారు. ఆయన వాహనంలో ఉన్న సామాన్ల పెట్టెలను తీసుకువెళ్ళటానికి ఒక పరిచారకుడు ముందుకు వెళ్ళాడు. చలిలో గజగజ వణుకుతూ వస్తున్న ఆ పరిచారకును చూసిన కలాం, ముందు నువ్వు ఉన్ని దుస్తులు వేసుకునిరా అని అంటూ అతడికి ఉన్ని దుస్తులను ఇప్పించారు. ఆ పరిచారకుడు ఉన్ని దుస్తులు వేసుకుని వచ్చిన తర్వాతే తన సామాన్ల పెట్టెలను తీసుకువెళ్ళటానికి అనుమతించారాయన. అంతవరకు బయట చలిగాలులు ఆ పరిచారకుడి శరీరాన్ని మాత్రమే వణికించాయి. కాని దేశాధినేత ఓ సామాన్య పరిచారకుని పట్ల చూపించిన చల్లని ప్రేమాధరణ వీచికలు అతడి హృదయాన్నే కదిలించాయి. కలాం దేశాధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు ఓ రంజాన్ మాసంలో కార్యాలయ సిబ్బంది వారి వద్ద ఇఫ్తార్ విందు ప్రస్తావన తీసుకువచ్చారు. ఏళ్లుగా వస్తున్న ఆనవాయితీ గురించి ఆరా తీస్తూ కలాం ఆ విందుకు ఎంత ఖర్చవుతుందని ప్రశ్నించారు. దాదాపు ఇరవై రెండు లక్షలు ఖర్చవుతుందని వారు చెప్పారు. అప్పుడు కలాం కార్యదర్శితో, రాష్ట్రపతి భవన్లో ఇచ్చే ఈ విందుకు అందరూ శ్రీమంతులు, సుష్టుగా భోజనం చేసిన వాళ్లే వస్తారు. అలాంటి వాళ్లకు మళ్లీ మనం కొత్తగా విందు ఇవ్వడం ఏమన్నా భావ్యమా అంటూ ఆ ఇరవై రెండు లక్షలను ఈ ఏడు అభాగ్యులు, అన్నార్తుల కోసం వెచ్చిద్దాం అని సూచించారు. ఇఫ్తార్ విందుకు కేటాయించే సొమ్ముతో ఆహారం, వస్త్రాలు, దుప్పట్లు కొని ఢిల్లీ వీధుల్లోని నిరుపేదలకు, అనాథాశ్రమాలకు పంపిణీ చేయమన్నారు. ఆ ఇరవై రెండు లక్షల రూపాయలకు తన వ్యక్తిగత ఖాతాలోని సొమ్మును కూడా కలిపి ఇఫ్తార్ విందు శోభల్ని పేదల బతుకుల్లో ఇనుమడింపజేశారు ఆ భారతరత్నం. ఓ రోజు కలాం గారు కొండకోనల నడుమ పయనిస్తున్నారు. వారి వాహనం ముందు రక్షకభటుల వాహనం వెళుతోంది. అందులో ఒక సైనికుడు నిలబడి ఉన్నాడు. గంటల తరబడి అతడు అలా నిలబడి ఉండటం చూసిన కలాం మనసు కలవరపడింది. ఆ సైనికుణ్ణి కూర్చోమని చెప్పడానికి చేసే ప్రయత్నాలు సఫలం కాలేదు. గమ్యస్థానం చేరిన వెంటనే ఆ సైనికుణ్ణి పిలిపించి అతడితో, నా వల్ల మీరు చాలాసేపు నిలబడాల్సి వచ్చింది. మీరు బాగా అలసిపోయి ఉంటారు. భోజనం చేసి విశ్రాంతి తీసుకోండి అని ఆర్ద్రంగా అన్నారు కలాం. ఆ ఆత్మీయ వచనాల జల్లుల్లో తడిసిన యువ సైనికుని మనస్సు సేదతీరింది. అలసటంతా మటుమాయమైపోయింది. వెంటనే అతడు మీకోసం ఎన్ని గంటలైనా నిలబడతాను సార్ అని స్పందించాడు.
ఇతరుల కష్టాలను చూసి నీ హృదయం స్పందిస్తుందా? దీనులను చూసి నీ హృదయం ద్రవిస్తుందా? హృదయ ద్వారాలను తెరువు, ఇతరుల కోసం స్పందించు అన్న స్వామి వివేకానంద ప్రేరణ వచనాలకు సజీవ భాష్యంగా నిలిచిన డాక్టర్ abdul kalam ప్రజల రాష్ట్రపతి. ఒకరోజు ఓ ఉద్యోగి కలాంతో, సార్, ఈరోజు సాయంత్రం పిల్లల్ని ప్రదర్శనశాలకు తీసుకువెళ్ళాలి, ఇంటికి కాస్త తొందరగా వెళ్ళటానికి అనుమతి ఇవ్వండి అని కోరాడు. అందుకు కలాం వెంటనే అంగీకరించారు. కానీ ఆ ఉద్యోగి పనిలో నిమగ్నమై ఆ విషయాన్ని మర్చిపోయాడు. ఇంటికి వెళ్ళడం ఆలస్యమైంది. పిల్లలు గొడవ చేస్తారేమోనని బాధపడుతూ ఇంట్లో అడుగుపెట్టాడు. భార్య ఎదురొచ్చింది. పిల్లలేరి అని అడిగాడు. సాయంత్రం మీ అధికారి వచ్చి పిల్లల్ని ప్రదర్శనశాలకు తీసుకువెళ్లారు అని చెప్పింది. భార్య మాటలు విన్న అతడు విస్తుపోయాడు. అధికారి సహృదయానికి మనస్సులో కృతజ్ఞతలు తెలిపాడు. మనం సంతోషంగా ఉండటానికి సులభమైన మార్గం ఇతరులను సంతోషపరచడమే అన్న స్వామి వివేకానంద సూచనను అక్షరాలా ఆచరించిన అమృతమూర్తి మన క్షిపణి పితామహుడు డాక్టర్ abdul kalam.